హల్లెలూయా. నా సాక్ష్యం ఏంటంటే దేవుడు నా పట్ల చాలా మేలు చేశాడండి. నా సాక్ష్యం ప్రతి నెల మరి సాక్ష్యం చెప్తాను, ఎందుకంటే దేవుడు నా పట్ల అన్ని ఉపకారాలు అన్ని మేలు చేస్తాడు. మరి బ్రదర్ ఆలోచన ఏంటంటే మరి అందరూ కలిసి దేవుని స్తుతించాలని ఆశ. మరి అది ఆశ ఆయనకే కాదు, మరి మనకు కూడా ఉండాలి. మరి అలాంటి ఆశలో మరి దేవునికి స్తుతి స్తుతి అని చెప్తున్నప్పటికీ అందరం కలిసి చెప్తే మరి ఇది మరణం నుంచి కూడా దేవుడు మనల్ని సజీవన రెక్కల్లో ఉంచుతా ఉంచుతాడండి. మన్ను స్తుతి చెల్లించదు, చచ్చిపోయిన వాళ్ళు ఎవరో స్తుతి చేయి చేయరు, కానీ సజీవులే స్తుతి చేస్తారు. మరి అలాగా దేవుడు వాక్యం ద్వారా మరి నేను కూడా ఒకప్పుడు అసలు నా బ్రతుకు మీద నాకు విరక్తి వచ్చినప్పుడు మరి ఇప్పుడు ఎందుకు నాకు అసలు ఎందుకు బతుకుతున్నానా అనుకునేదాన్ని. కానీ మరి దేవుడు అందరితో కలిసి స్తుతించడానికి దేవుడు ఇచ్చిన సమయాన్ని బట్టి దేవుడికి వేలాది కోట్లాది స్తోత్రాలు. మరి ఇప్పుడు బ్రదర్ చెప్పారు కదా ఇందాక కొన్ని మాటల్లో, వాళ్ళు వాళ్ళు చేసుకుంటే అది ఒక విధంగా ఉంటుంది, కానీ సమాజ మందిరంలో అందరం కలిసి మరి దేవుని స్తుతించడం ఎంతో సంతోషం అండి. ప్రతిరోజు రేజు మొదటి జామున స్తుతి స్తోత్రాలు చెప్తుంటే మరి ఆ స్తుతి ద్వారా అందరం కలిసి అది ఆ స్తుతి చేస్తున్నప్పటికీ మరి దేవుడి దగ్గరికి వెళ్తుంది, దేవుడు మహిమ పొందడానికి మరి ఈ యొక్క ప్రార్థన ఈ యొక్క మనుషుల్ని వాళ్ళిద్దరినీ కూడా భార్యాభర్తలు ఇద్దరినీ కూడా మరి దేవుడు మనకు కనపరిచాడు. అదే నా జీవితంలో ఒక గొప్ప సాక్ష్యం అండి. నేను నా పరిస్థితి ఎలాంటిది అంటే ఊహించలేనిది. అసలు ఈరోజు ఇలా ఉన్నానంటే కేవలం నా కోసమే ఈరోజు ఇట్లా మాట్లాడాడు. నేను నా కోసమే ఇదంతా, ఈ ప్రార్థన అంతా ఎవరో కోసమని నేను అనుకోను, నా కోసమే దేవుడు ఏర్పాటించిన ప్రార్థనని. మరి ఇదే కాదు, అలా చెయ్యాలి, అలా ఉండాలని దేవుడు నాకు సంతోషాన్ని ఇచ్చాడు. ఆ సంతోషం ఏంటి, ఏ ఏం సం మనిషి అనుకుంటామే. నేను చాలా కోల్పోయాను, కానీ సంపాదించకపోయినా నాకు బాధ అనిపించలే, పోయినాయి అన్నీ. కానీ ఇప్పుడు ఆ స్తుతించినప్పుడు ఆ సంతోషం వేరేగా ఉంది. ఆ సంతోషం ద్వారా ఇంక నాకు అసలు చావు మీ చావాలని అనిపించట్లేదు ఇప్పుడు. మరి అది దేవుడి కార్యం. ఒకప్పుడైతే అదే ఆలోచన వచ్చేది, మాట అంటే పడలేని వాళ్ళకే మాట అన్నప్పటికీ ఏదన్నా అంటే అట్లా అనిపించేది. కానీ ఇప్పుడు దేవుడిని ఇంకా స్తుతించాలి, దేవుడు మహిమ పరచాలి ఎట్లా అని మరి తెలుసుకున్నానో అది దేవుడు ఒక్క సాక్ష్యంగా నన్ను నిలబెట్టాడు. మరి ఇందాక వచ్చినప్పుడు అవతల నుంచి ఇవతలకు వచ్చినప్పటికీ మేమిద్దరం ముందుకి, మా చిన్న మా అక్క నేను ముందుకు వచ్చే వచ్చేసాము. మా చిన్నమ్మ నేను వెనకాల చూస్తున్నాను, ఏమని బండి ఓ పక్కన బస్సు వచ్చేస్తుంది, ఓ పక్కనేమో బండి వస్తు భార్యాభర్తలు ఇద్దరు ఎవరో బైక్ మీద వెళ్తున్నారు, వాళ్ళు కూడా చూస్తున్నాను. కానీ మా చిన్నమ్మకి ఏం చెప్పలేకపోతున్నాను నేను.
ఇంక ఒకే కేకతోటి ఆగు అన్న మాటకి అన్నప్పటికీ ఆమె ఇట్లా నా వంక చూసింది, అక్కడ ఆగింది మాట. లేకపోతే బండోడు అంత దక్కిన ఆమె కాలు కోరుకు వచ్చేసిండు. కానీ ఆ కాలు కాడికి ఆ మనిషి అలా లాక్కెళ్ళిపోతే ఆ బండి వెళ్ళిన ప్రకారంగా మరి ఆమె వెళ్ళిపోవాలి, అంతలా చూపించాడు దేవుడు. కానీ దేవుడు అక్కడ ఏం అవ్వలేదు అసలు ఆమెకి, అట్లా టచ్ కూడా అవ్వాల. ఏ కానీ చాలా స్పీడ్గా వచ్చేస్తున్నారు. ఓ పక్కనేమో బండి బస్సు రన్నింగ్ అవుతుంది, అతను స్పీడ్గా వెళ్ళిపోతా ఈమెకి కాళ్ళ మీదకి ఎక్కించేయబోయాడు, మధ్యలో కంటే వెళ్ళిపోవాలండి. మరి దేవుడు ఎంతో ప్రాణగండాన్ని నుంచి దేవుడు తప్పించాడు. అది దేవుడు ఒక్క కృప. మరి ఎందుకంటే దేవుని స్తుతించినప్పుడు ఎలాంటివి వచ్చినా కూడా, ఇందాక నేను సాక్ష్యం చెప్తున్నాను, ఎలాంటివి అన్నా కూడా దేవుడు తప్పింతాడండి. మన మనకి మన జీవితాల్లోకి దేవుడు అన్ని మేళ్ళు చేసి అన్ని ఉపకారాలు చేసి మరి ప్రతి దాంట్లోని నిలబెడతాడు. నేనైతే ఇందాక పాస్టర్ గారు కూడా వాక్యం చెప్పినప్పుడు నిద్ర గురించి అయితే చెప్తే నేను నిద్ర అవ్వాలి అట్లా అనుకుని చాలా భయంకరంగా నిద్ర అయ్యేదాన్ని. కానీ దేవుడు అసలు ఆ నిద్ర మూడింటికి నాకు కరెక్ట్గా మెలకు వస్తుంది, లేకపోతే మూ రెండున్నరకే వస్తుంది. అసలు ఆ వాక్యాలు ఏంటంటే అసలు ఎంత సంతోషం అనిపిస్తుందో. మరి ఆ వాక్యాలు కూడా దేవుడు మనతోటి సూటిగా మాట్లాడినట్టు వాక్యం దేవుడు మరి అలా బలపరిచి ప్రతి క్షణాన్న ప్రతి నిమిషాన్న కూడా నన్ను బలపరచడానికి మరి నా జీవితంలో కూడా దేవుడు ఎంతో సమాధానాన్ని ఇచ్చాడండి. మా ఈ ఈ ప్రార్థనకు రాలేనప్పుడు నాకు చాలా విధంగా చెప్తున్నాను కదా, మనశ్శాంతి అనేది లేదు. ఎటు పక్కన చూసినా ఆలోచన, భయం, లేస్తే ఏమిటి ఈరోజు ఎలా ఎట్లా వెళ్తుంది ఎలా ఉంటుంది అని. ఇప్పుడు నా అంత సంతోషం ఎవ్వరికి లేదేమో, అంత దేవుడు నాకు సంతోషాన్ని ఇచ్చాడండి. మరి ఎందుకు అంటే అది స్తుతి చేయటం ద్వారా, మరి అది స్తుతి స్తోత్రాలు చెప్పడం ఎంత దేవుడు కార్యాలు చేస్తున్నాడంటే మరి ఏదో అద్భుతాల కోసం లేకపోతే ఇదేదో ఇవ్వినైనా నేనేం అడగలే, కానీ నా మనసుకైతే చాలా సమాధానం ఇచ్చాడండి దేవుడు. అటువంటి సమాధానాన్ని నా పట్ల ఎంతో ఉపకారాన్ని చేశాడు. మరి ఈ సాక్ష్యం మా ఊరోళ్ళు కూడా ఎవరో విన్నారు నా సాక్ష్యము. అయితే వాళ్ళు అంటున్నారు, కుమారక్క నువ్వు సాక్ష్యం చెప్పావు ఏంటి అంటే, అవునమ్మా నా జీవితంలో ఇలా జరిగిందని అని అనేసి అని మొన్న ఇక్కడికే వచ్చారు వాళ్ళు ప్రార్థనకి. మరి ఒకప్పుడు నేను అడిగాను దేవుణ్ణి, ఎందుకు బ్రతుకుతున్నాను దేవుడా, నా బ్రతుకు ఏంటి అనుకున్నాను. కానీ దేవుడు నా పట్ల చేసిన మేళ్ళకైతే చాలా తక్కువండి నేను సాక్ష్యం చెప్పేది. కానీ అసలు చాలా భయంకరమైన స్థితిలోంచి దేవుడు నన్ను తప్పించాడు. ప్రతి మరణం నుంచి ఇవాళ నేను స్తుతి ఎందుకు చేస్తున్నానంటే దేవుడు నిజంగా ఆ మరణంలోంచి సజీవన రెక్కల్లో తప్పించి నిలబెట్టాడు ఈరోజు. మరి అంత మర్మాన్ని దేవుడు మనకు బయలుపరిచాడంటే మరి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిందే. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో పాల్గొంటే వాళ్ళకి ఆశీర్వాదాలు అని, ఆ లోక విధమైన ఆశీర్వాదాలకి నేను చెప్పట్లేదు, పరలోక దీవెనలు అయితే కంపల్సరీ ఉంటాయండి. మరి అంత బా అంతలా ఉన్నది నా మనసుకి. దేవుడు అన్ని కార్యాలు చేస్తున్నాడు. దేవుడి సాక్ష్యాన్ని దీవించును గాక.